ఆస్టర్ రమేష్ హాస్పిటల్ ఒంగోలు నందు అత్యంత అధునాతనమైన ECMO చికిత్సను విజయవంతంగా అందించి ఇరవై ఏడేళ్ల గిద్దలూరు యువకుడి ప్రాణాలను కాపాడారు. ఈ యువకుడు హఠాత్తుగా తీవ్ర ఆయాసం మరియు అపస్మారక స్థితిలో ఆసుపత్రికి తీసుకురాగా ఎమర్జెన్సీ వార్డులో కార్డియాక్ అరెస్టుకు గురయ్యాడు. వైద్య బృందం తక్షణమే క్లిష్టమైన చికిత్స అందించి ప్రాణహానిని నివారించారు. ప్రాథమిక పరీక్షల్లో యువకుడికి అరుదైన పల్మనరీ ఎంబాలిజం ఉన్నట్లు నిర్ధారణ అయింది. ఊపిరితిత్తులు మరియు కిడ్నీల పనితీరు పూర్తిగా స్తంభించడంతో అత్యంత అధునాతనమైన ఎక్మో చికిత్సను అందించారు. ఈ చికిత్స సాధారణంగా భారతదేశంలో కొన్ని పెద్ద నగరాల్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది. పది రోజుల ఎక్మో చికిత్స తర్వాత రోగి పరిస్థితి మెరుగై ప్రాణాపాయ స్థితి నుండి పూర్తిగా ఆరోగ్యవంతుడిగా కోలుకొని ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయ్యాడు. Hospital medical superintendent doctor M Vamsikrishna మాట్లాడుతూ, ఇలాంటి అత్యాధునిక చికిత్సలు గతంలో పెద్ద నగరాల్లో మాత్రమే అందుబాటులో ఉంటుందని, prakasham జిల్లా స్థాయిలో ఈ సౌకర్యాన్ని మొట్టమొదటిసారిగా అందించడం మా వైద్య బృందానికి గర్వకారణమన్నారు. ఆస్టర్ రమేష్ hospital chief operating officer doctor Nalluri Nitin మాట్లాడుతూ, ఎక్మో వంటి అత్యాధునిక చికిత్సను prakasham జిల్లా స్థాయిలో అందించడం మా వైద్య బృందం యొక్క అంకిత భావం మరియు నైపుణ్యానికి నిదర్శనమన్నారు. ఈ చికిత్స విజయం prakasham జిల్లా వైద్య చరిత్రలో ఒక మైలురాయిగా నిలుస్తుందని, రోగి కుటుంబ సభ్యుల నమ్మకం మరియు మా సిబ్బంది సమర్థతకు సాక్ష్యంగా ఉంటుందని తెలిపారు. ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఎండి డాక్టర్ రమేష్ పోతినేని మాట్లాడుతూ, మా వైద్య బృందం అసాధారణ నైపుణ్యం, అంకితభావం మరియు సమన్వయంతో ఎక్మో వంటి అత్యాధునిక చికిత్సను విజయవంతంగా అందించామన్నారు. ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన మెడికల్ సూపరింటెండెంట్ మరియు సీనియర్ క్రిటికల్ కేర్ వైద్య నిపుణులు డాక్టర్ ఎం వంశీకృష్ణ, గుండె జబ్బుల వైద్య నిపుణులు doctor P J Sandeep, doctor S S Sridhar Reddy, doctor Jahangir Sultan మరియు ఎమర్జెన్సీ ఫిజిషియన్స్తో కూడిన క్రిటికల్ కేర్ వైద్య బృందాన్ని అభినందించారు.
ఆ, నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నితిన్ నల్లూరి. ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలు హాస్పిటల్స్కి సిఓగా చేస్తున్నానండి. ముందుగా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈరోజు మీ అందరితో మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుతా మీ ద్వారా మన డిస్ట్రిక్ట్ ప్రజల్ని కి ఈ న్యూస్ స్ప్రెడ్ చేయటం అనేది నాకు ఎంతో ఆనందంగా అండ్ గర్వంగా ఉందండి. ఆ, ఎందుకంటే ఇప్పుడు ఎక్మో గురించి మీరు వినే ఉంటారు. ఒంగోలు నగరంలో మనం ఎక్మో సర్వీసెస్ విజయవంతంగా అందజేయగలిగామండి. సో ఇది మన జిల్లాకే చాలా గ్రేట్గా ఫీల్ అవ్వాల్సిన విషయం. అంత అడ్వాన్స్డ్ హెల్త్ కేర్ నగరాల్లో వివిఐపీస్ వాళ్ళకే అందే హెల్త్ కేర్ ఇప్పుడు మన ఒంగోలు నగరంలో మన జిల్లా వాసికి సక్సెస్ఫుల్గా అందించడం జరిగిందండి.
నా పేరు డాక్టర్ వంశీకృష్ణ. నేను ఆస్టర్ రమేష్ ఒంగోలు హాస్పిటల్కి మెడికల్ సూపరింటెండెంట్ని మరియు క్రిటికల్ కేర్ డిపార్ట్మెంట్కి ఇన్ఛార్జ్గా కూడా వర్క్ చేస్తున్నాను. ఒక జూన్ జూలై జూలై ఒకటి ఆ ప్రాంతంలో ఖమ్మంకు చెందిన ఒక ఇరవై ఏడేళ్ల యువకుడు చంద్రశేఖర్కి అకస్మాత్తుగా సడన్గా వర్క్ చేసుకుంటున్నాడు. సడన్గా ఊపిరి పీల్చుకోవటం కష్టమై తీవ్రమైన ఆయాసంతో ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి తీసుకొని రావటం జరిగింది. ఆ టైంలో అనుకోకుండా ఆయనకి ఉన్నటువంటి ఒక ప్రాబ్లం అంటే రక్తం రక్తనాళాల్లో గడ్డ కట్టేటటువంటి ప్రమాదం ఉండి దానివల్ల హార్ట్కి ఊపిరితిత్తులకు మధ్యలో రక్తం బ్లాక్ అయిపోయి కంప్లీట్గా హార్ట్ యొక్క హార్ట్ ఊపిరితిత్తులు పని పనిచేయటం ఆగిపోయింది. ఆ టైంలో ఎమర్జెన్సీలో ఉన్నటువంటి డాక్టర్స్ అత్యంత కష్టంతో ప్రాణాన్ని అయితే నిలపగలి నిలపగలిగారు. తర్వాత గుండె వైద్య నిపుణులు డాక్టర్ సందీప్ గారి ఆధ్వర్యంలో ఆ రక్తం యొక్క బ్లాక్ని కరిగించడం జరిగింది. కొన్ని రోజులకి ఆయన ఇంప్రూవ్ అయ్యారు. కానీ ఈ యొక్క ప్రమాద తీవ్రత వలన కిడ్నీ పనితీరు కంప్లీట్గా కంప్లీట్గా యూరిన్ రావటం ఆగిపోయింది. మన హాస్పిటల్లో ఎక్మో సర్వీసెస్ అందించేదానికి అవసరమైన ఎక్విప్మెంట్ అంతా అందుబాటులో ఉంది. కానీ ఈ ఎక్మో సర్వీసెస్ ఇప్పటి వరకు అత్యంత పెద్ద నగరాలు హైదరాబాద్ కానీ, మద్రాస్ కానీ, బాంబే, ఢిల్లీ ఇట్లాంటి సిటీస్లో, ఇప్పుడిప్పుడే vijayawada లాంటి నగరాల్లో అందుబాటులోకి వస్తున్నాయి. అలానే ఈ ఎక్మో సర్వీసెస్ ఓన్లీ దాని యొక్క ఖర్చు కానీ దానికి అవసరమైన ట్రీట్మెంట్ ఎక్స్పర్టైజ్ అంత ఒక డాక్టర్ దానికి గురించి సంబంధించిన నాలెడ్జ్ ఉంటే సరిపోదు. టీమ్ ఐసీయూలో ఉండే డాక్టర్స్ కానీ మిగతా డాక్టర్స్ టీము స్టాఫ్ అందరికీ దానికి సంబంధించిన నాలెడ్జ్ ఉండి అంత ఎక్స్పర్టైజ్ ఉంటేనే ఆ సర్వీసెస్ ప్రొవైడ్ చేయగలుగుతాం. అట్లాంటి టైంలో ప్రాణాన్ని నిలబెట్టాల్సిన పరిస్థితి, చాలా చిన్న వయసు ఇతనికి, ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు. ఈ ప్రాణం నిలబెట్టాలి అని అంటే ఈ సర్వీస్ ఇక్కడ ప్రొవైడ్ చేయాలి. దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అన్నీ మన హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి. ఈ ఎక్మో సర్వీసెస్ ఇవ్వాల్సి వస్తుంది అని అంటే పేషెంట్ యొక్క బంధువులు దానికి అంగీకరించారు. ఎక్మో పెట్టిన తర్వాత ఆల్మోస్ట్ పది పదిహేను రోజులు ఈ ఎక్మోతోటే ఆయన ట్రీట్ చేయడం జరిగింది. ఎక్మో అంటే ఏంటంటే ఊపిరితిత్తులు హార్ట్ పనిచేయటం కంప్లీట్గా ఆగిపోయిన టైంలో, కానీ రికవర్ అయ్యిద్ది అనే ఆశ ఉన్నప్పుడు రికవర్ అయ్యే అవకాశం ఉంది, కానీ కొన్ని రోజులు ఊపిరితిత్తులు హార్ట్ యొక్క పనితీరుని మనం సపోర్ట్ చేయగలిగితే ప్రాణాన్ని నిలబెట్టగలము అనేటప్పుడు ఈ మెషిన్, ఆ మెషిన్ ఏం చేస్తుందంటే రక్తాన్ని ఒంట్లో నుంచి బయటికి తీసుకొని ఆక్సిజన్ ఊపిరితిత్తుల యొక్క పనితీరు ఆ మెషినే చేస్తుంది. అలానే హార్ట్ ఏమైతే పని చేస్తుందో ఆ పనిని కూడా ఈ మెషినే చేసి మళ్ళీ ఆ ఆక్సిజన్ తోటి కూడిన కూడుకున్నటువంటి రక్తాన్ని ఒంట్లోకి, మన బాడీలోకి పంపిస్తుంది. ఇది చాలా కాంప్లికేషన్స్ తోటి కూడుకున్న ప్రక్రియ. ఇప్పటి వరకు మన జిల్లాలో ఇటువంటి ట్రీట్మెంట్ ఏ హాస్పిటల్లో జరగలేదు. మన జిల్లాలోనే కాదు, నాకు తెలిసినంత వరకు prakasham జిల్లాలో కానీ, నెల్లూరులో కానీ, తిరుపతి, అనంతపూర్, చిత్తూరు, కర్నూలు ఇటువంటి ఏ ప్రాంతంలో జరగలేదు. గుంటూరు రమేష్ హాస్పిటల్లో ప్రస్తుతం ఈ చికిత్స అందుబాటులో ఉంది. vijayawada లో చిన్నపిల్లలకు మాత్రమే సౌకర్యంగా, అంటే పసిపిల్లలకు మాత్రమే ఇస్తున్నారు. ఇటువంటి క్లిష్టమైన ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని మన మీ ద్వారా, అంటే పాత్రికేయ మిత్రుల ద్వారా మన ప్రాంత ప్రజలందరికీ తెలియచేద్దాము ఈ సంతోషకరమైన విషయాన్ని అన్న ఉద్దేశంతో ఈ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
సో చంద్రశేఖర్ అనే పేషెంట్ క్యాజువాలిటీకి వచ్చినప్పుడు మ్యాసివ్ పల్మనరీ థ్రాంబోఎంబోలిజం అనగా రా- ఊపిరితిత్తుల రక్తనాళాల్లో శ్వాస అందే రక్తనాళాల దగ్గర క్రిటికల్ బ్లాక్స్ అనేవి అవడం వల్ల సడన్గా కార్డియాక్ అరెస్ట్లోకి వెళ్ళారనమాట. వచ్చినప్పుడు బీపీ అరవై యాభై, oxygen rate fifty six percent అట్లా ఉండగా సిపిఆర్ చేసి ఇమీడియట్గా ఇంట్యూబేట్ చేయడం జరిగింది. జ- చేసిన తర్వాత ఇమీడియట్గా సిటీ యాంజియోగ్రామ్ అని ఒక టెస్ట్ చేసేసి లంగ్స్లో క్లాట్ అనేది ఆల్రెడీ మేజర్ క్లాట్ చిన్న చిన్న రక్తనాళాలకు వెళ్ళిపోయింది, థ్రాంబోలైసిస్ చేయడం జరిగింది. పేషెంట్ సో ఆ, వచ్చిన తర్వాత వెంటిలేట్ చేసిన తర్వాత టూ డేస్ వరకు అన్కాన్షియస్గా ఉన్నారు. బ్రెయిన్ పనితీరు ఎట్లా ఉందో కూడా తెలియదు. సో టూ డేస్కి కంప్లీట్గా రికవర్ అయ్యారు. కానీ రీనల్ పరంగా, కిడ్నీ పరంగా డయాలసిస్ అనేది ఫస్ట్ డే నుంచి అవసరం పడుతూ వచ్చింది. డయాలసిస్కి సంబంధించి డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు లంగ్స్ పరంగాను and critical care doctor Vamsikrishna గారి సహాయ నేతృత్వంలో ఒక మల్టీ డిసిప్లినరీ టీమ్ ద్వారా వర్క్ చేస్తూ ఈ పేషెంట్ రికవరీ అయితే చేయగలిగాము. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని అండ్ అతి తక్కువ కాస్ట్లో ఈ సెంటర్స్లో చేయడం అనేది ఆ, నాకు చాలా సంతోషకరంగా ఉంది.
నా పేరు చంద్రశేఖర్, కంభం మండలం. నేను ఈ ప్రాబ్లం రాకముందు నాకు ఒక పది రోజుల ముందు నుంచి కాలు నొప్పి ఇస్తున్నది. నా దగ్గర ఉన్న హాస్పిటల్లో నేను చూపించుకుంటున్నా. ఇంత పెద్ద ప్రాబ్లం అవుతుందని నేను అనుకోలేదు. కొద్ది రోజులకి ఉన్నట్టుండి ఊపిరి తీసుకోవడం కష్టమై పడిపోయినా. ఆ తర్వాత హాస్పిటల్కి ఎటు వచ్చినా కూడా గుర్తులేదు. తర్వాత డాక్టర్లు అందరూ నా కోసం చాలా కష్టపడి ఏ ట్రీట్మెంట్ చేయాలో అన్ని ట్రీట్మెంట్లు చేసి నన్ను కాపాడారు. మా కుటుంబ సభ్యులు కూడా నా కోసం చాలా పోరాడారు. ఇప్పుడు పర్వాలేదు, ఇప్పుడు బాగానే ఉంది, రికవరీ అవుతున్నాను.